ఆయన ఘనత కొరకు నా సర్వస్వము. మార్చి ఇరవై నాలుగు. ఆయన కొరకు తగ్గించుకోవడం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై వచనం. ఇతరులకు నీవు ఒక అవసరమైన వ్యక్తిగా ఉన్నట్లయితే నీవు దేవుని చిత్తానికి వెలుపల ఉన్నావని అర్థం. ఒక సేవకుడిగా నీ ప్రాథమిక బాధ్యత పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడుగా ఉండడమే. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఎవరైనా ఒకరు నీ ద్వారా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినట్లయితే ఆ వ్యక్తి జీవితంలో నీ పలుకుబడిని సరైన దిశలోనే ఉపయోగించావన్నమాట. అయితే ఆ వ్యక్తిలో సంఘర్షణ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు దాన్ని ఆపాలని ప్రయత్నించొద్దు. పైగా నీవు ఒక పని చేయాలి. ఆ వ్యక్తిలోని సంఘర్షణ అంతకంతకు అధికమవ్వాలని ప్రార్థించు. ఎందుకంటే భూమి మీద ఏ శక్తి అతన్ని ఇక యేసుక్రీస్తుకు దూరం చేయలేదు. మళ్ళీ మళ్ళీ మనకొక తప్పిదాన్ని చేస్తుంటాం. ఇంకొకరి జీవితంలో అన్ని సమకూర్చాలనే అత్యుత్సాహాన్ని చూపిస్తూ ఉంటాం. ఇతడికి కష్టం వచ్చి ఉండాల్సింది కాదు అని మాట్లాడుతూ ఆ వ్యక్తి పట్ల కుతూహలం చూపిస్తూ ఉంటాం. అయితే మనం ఆ వ్యక్తి పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలకు అడ్డు తగులుతున్నామన్న మాట. పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడుగా ఉండవలసిన మనం ఇందుకు భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఏదో ఒక రోజు ఆ వ్యక్తి మనతో, నీవొక దొంగవు, యేసుక్రీస్తును వెంబడించాలని నాలో ఉన్న కోరిక నీ మూలంగా పోయింది, నీ మూలంగా ఆయనకు దూరమయ్యాను అని చెబుతాడేమో. తప్పును బట్టి సంతోషించవద్దు, కానీ మంచి విషయాన్ని బట్టి సంతోషించడానికి ప్రయత్నించు. పెండ్లి కుమారుని స్నేహితుడు పెండ్లి కుమారుడి స్వరం విని సంతోషిస్తాడు. కాబట్టి నాలో ఉన్న సంతోషం పరిపూర్ణమైంది. ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గించబడాలి. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. మనం ఈ మాటల్ని సంతోషంతో పలకాలి, దుఃఖముతో పలకవలసిన మాటలు కావు. ఎందుకంటే మనం పెండ్లి కుమారుణ్ణి చూస్తాం కాబట్టి. యోహాను ఇది తనకు సంతోషాన్ని ఇచ్చిందని చెప్పాడు. ఇదొక నూతన మెట్టు. మనం సేవకుడిగా కాక పెండ్లి కుమారుడికి స్నేహితుడుగా ఉంటాం. నీ యావత్ శక్తిని వినియోగించి ఇంకొకరి జీవితంలో పెండ్లి కుమారుని స్వరాన్ని శ్రద్ధగా విను. అతనికి ఎదురయ్యే కష్టనష్టాల గురించి ఆలోచించకు. పెండ్లి కుమారుడి స్వరం విన్నానని సంతోషించు. ఈ సంతోషము నీలో దేవుడు కలిగించిన ఉత్సాహం వలన కలిగే సంతోషం. యేసుక్రీస్తు ఎవరినైనా రక్షించే ముందు అతని జీవితాన్ని ఎలా బ్రద్దలు చేస్తాడో వేచి చూడు. Praise the Lord.